జరుగుతున్నటువంటి అన్యాయం గురించి తమకు విన్నవిద్దామని చెప్పి వచ్చి రావడం జరిగింది. రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఎన్నో అసమానతలు ఉన్నాయి ఇక్కడ. సే ఫర్ ఎగ్జాంపుల్, మన స్టేట్ని తీసుకుంటే స్టేట్లో ఎస్సీస్ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్లో ఒక అగ్ర సింహభాగం ఎమ్మెల్యేస్ సింహభాగం మా సోదర సంఘాలే ఆ, మరి ఆ, తీసుకుంటా ఉన్నారు. వివక్ష గురవుతా ఉన్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అత్యంత జనాభా కలిగినటువంటి మాదిగలకి ఏ రీతిగా వివక్ష జరుగుతూ ఉందంటే, అన్యాయం జరుగుతూ ఉందంటే, గతంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వేసినటువంటి కమిషనర్స్ మొత్తం కూడా సిఫార్సు చేసింది, వర్గీకరణ చేయడం సమంజసమే. అనాదిగా యాభై తొమ్మిది కులాల్లో ఒక కులం మాత్రమే ప్రయోజనం చెందుతుంది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, సామాజికంగా అన్ని విధాలుగా పలానా కులం మరి చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్స్ రిపో రిపోర్ట్స్ ఇచ్చినాయి sir. Say for example, Usha Mehra commission, meta Tamil Nadu government వేసింది, మహారాష్ట్ర గవర్నమెంట్ వేసింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే పంజాబ్ గవర్నమెంట్ అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది సార్. మా యొక్క విన్నపం ఏంటంటే, రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కుల్ని సమానంగా పంచమని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు బీసీని తీసుకుంటే బీసీస్లో కేటగిరైజేషన్ అయ్యి ఆయా కులాలు మొత్తం కూడా సమాన ఫలాలు అనుభవిస్తూ ఉన్నారు.
ఇందులో ఇందులో చేసి తీసుకుంటున్నాను.
అయితే చిన్న తమరికి చిన్న ఎగ్జాంపుల్ వివరిస్తాను సార్. ఈ జిల్లాలో రెండు ఎస్సీ రిజర్వ్స్ ఉన్నాయి. ఈ రెండు S C reserves, one was Madhira and another was Sathupalli. The total population is very big population in Madhira constituency and also Sathupalli. Fifty eight thousand of Madigas ఉన్నారు అక్కడ. ఇక్కడ దాదాపు సిక్స్టీ థౌజండ్ ఆఫ్ మాదిగాస్ ఉన్నారు సత్తుపల్లిలో. ఇక్కడ జరుగుతున్నటువంటి వివక్ష చూడండి సార్. అంటే అక్కడ ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళు లేరా అంటే అంత అన్యాయానికి గురవుతుంది సార్ ఇక్కడ కులం. ప్రధానంగా మీ యొక్క మీ యొక్క సహకారం మా జాతి ఏళ్ళ, మా కులం ఏళ్ళ మీరు న్యాయం చేస్తారని చెప్పేసి పెద్ద మనసు అర్థం చేసుకొని మీరు ఇచ్చే రిపోర్ట్, గవర్నమెంట్కి ఇచ్చే రిపోర్టు సానుకూలంగా ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, మాకు జరుగుతున్నటువంటి మరి అన్యాయాన్ని, మా మేము వివక్ష గురవుతున్నటువంటి వివక్షను తొలగించిన దాని దానిలో భాగంగా మీరు ప్రముఖ పాత్ర వహిస్తారని చెప్పేసి మేము గాఢంగా నమ్ముతున్నాం సార్. ఇవాళ మా విలేజ్ మా విలేజ్ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం సార్. దాదాపు ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పది మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఆ, మరి టెక్నికల్ కోర్సు చేసినటువంటి విద్యార్థులు ఉన్నారు. అంతా కూలిపోతున్నారు సార్, నిరుపేదలు. కాబట్టి
కూలిపోతున్నారు సార్. ఇప్పుడు శానిటైజేషన్ వర్క్ చేసుకుని బతుకుతున్నారు.
బతుకుతున్నారు.
ఎంత ఎంత ఘోరం సార్. డెబ్బై సంవత్సరాల
మీ యొక్క
రిపోర్ట్ తొందర రిపోర్ట్ తొందరగా సబ్మిట్ చేస్తాం సార్.
స్వతంత్రంలో డెబ్బై
మీ యొక్క రిపోర్టు మా ఏళ్ల దయతో ఒక మంచి రిపోర్ట్ ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం sir. Thank you very much.
Sir.